సూర్యాపేటలో గంజాయి అనేది విచ్చలవిడిగా దొరకడం జరుగుతుంది. ఆ దొరికేది కూడా ఎక్కడంటే అసలు ఎలాంటి వాళ్ళకు దొరుకుతుందంటే చిన్న చిన్న పిల్లలు, ఎయిత్ నైన్త్ క్లాసులో ఉండేటటువంటి పిల్లలకు దొరుకుతుంది. సూర్యాపేటలో ఎస్వి కాలేజీ కానించి మొదలు పెడితే అట్లా మా మామిళ్ళగూడెము, కస్తూరి బజారు, అట్లా అట్టా పట్టె పట్టె అట్లా పోయి ఎక్కడికి మన జి ఆంజనేయ విగ్రహం, ఎంఆర్ఓ ఆఫీసు, అట్లా బర్లపెండ బజారు, అట్లా చెరువు కట్ట, అటు మొత్తం గంజాయి. మొన్న సూర్యాపేటలో రాత్రి అక్కడికి వచ్చి క్రిస్మస్ రోజు అసలు చూద్దాం సూర్యాపేటలో చెరువు కట్టను ఆ రోజు మేము వీడియో చేసినాం. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో అభివృద్ధి కొంతవరకు కుంటుపడింది, దీన్ని బట్టి కొంత అవినీతి జరిగింది అని వీడియో చేసినాం. మరి కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక దీన్ని ఏం చేసిర్రు, ఎట్లా చేసిర్రు అని పోతే అక్కడ చిన్న చిన్న పోరగాళ్ళు అసలు గంజాయి తాగి ఆ కట్ట మీద తొమ్మిది ఎనిమిదిన్నరకు అట్లా వాకింగ్ చేసేటోళ్ళు, ఒక ఆడోళ్ళు, ఒక అతను ఫ్యామిలీతో వచ్చినటువంటి వాళ్ళ మీద వాళ్ళు ఎంత దురుసుగా ప్రవర్తిస్తుర్రు ఎట్లా అంటే ఈ వీడియో చూడండి ఎంత దారుణమో. ఇందులో ఈ ఈ వాళ్ళు వచ్చి వాళ్ళు బతిలాడుతున్నా కానీ వినడం లేదు. వాడు నైన్త్ క్లాస్ ఏ ఉంటాడు, మిగతా వాళ్ళు గిత్త గిత్త పొట్టగాళ్ళు వాళ్ళ మీదికి ఉరికొస్తున్నారు. మరి సూర్యాపేటలో గంజాయికి ఎందుకు అరికట్టట్లేరు? అసలు వీళ్ళు ఏం అభివృద్ధి చేస్తున్నారు సూర్యాపేటలో? కాంగ్రెస్ వచ్చినాక అభివృద్ధి ఏం జరిగింది రెండు సంవత్సరాల తర్వాత? ఇంతకుముందు మేము ఇదే seven two double zero news ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే బోటింగ్ మీద వీడియో చేసినాం. జనాలు రావట్లేరు, ముప్పై మంది లేకుంటే ఎక్కించుకోవట్లేరు, ఇది ఎక్కడిది అని చేసినాం. ఇలా ముప్పై మంది కాదు కదా, ముగ్గురు కూడా రావట్లేదు. ఎందుకు రావట్లేరు? ఇగో ఇలాంటి వేషాలు, చెరువు కట్ట మీద గంజాయి తాగుతూ ఆ మెట్ల మీద కూర్చొని ఇష్టం వచ్చినట్టు తాగుతూ తుల్లుతూ చేస్తుంటే ఎవరు వస్తారు? సెక్యూరిటీని ఏమిస్తున్నారు? చెరువు కట్ట మీద మీరు సెక్యూరిటీ ఏంది? సీసీ క్యామ్లు ఏమున్నాయి? నేను చెప్పేది మీరు చూడండి, సీసీ క్యామ్ ఎక్కడైతే బోటింగ్ ఉందో దానికి అట్లనే ముందుకు అటు హైవేకి వెళ్ళిపోతుంటే ఒక పదికి కరెంట్ పోల్స్ తర్వాత జరిగినటువంటి సంఘటన. దమ్ముంటే మీరు చూసుకోండి. అక్కడ అభివృద్ధి ఏం చేసిర్రు? దానికి అందులో అందరు దూకి చేస్తుంటే ఒక రైలింగ్ కూడా పెడతామన్నారు, అది లేదు. అందులో విగ్రహ పెడతామన్నారు.
మీరు విగ్రహము పూలేది కానీ అంబేద్కర్ది కానీ గౌతమ బుద్ధుంది కానీ ఈ మహనీయుల ముగ్గురు పెట్టండి. లేదంటే ఒకవేళ తెలంగాణ గురించి ఆత్మబలిదానం చేసినటువంటి వాళ్ళు ఈ జిల్లాకు సంబంధించిన వేణుగోపాల్ రెడ్డి లేకుండా శ్రీకాంతాచార్య పెట్టండి. ఐదుగురు ఈటల్లో మాట్లాడి అందరిని అన్ని కుల సంఘాలను అన్ని సామాజిక వర్గాలను అందరినీ తోటి మీటింగ్ పెట్టి అక్కడ మరి ఒకటి పెట్టండి. అది ఎట్లుందో తెలుసా? సూర్యాపేట బొడ్రాయి అల్లకొచ్చినట్టుంది, సద్దల చెరువులకు వచ్చినట్టుంది. అది ఇక సూర్యాపేట బొడ్రాయిని ఆడి ఈడి చేస్తాడు కదా, దాన్ని తీసుకొచ్చేది పెడదాం. సూర్యాపేట బొడ్రాయి ఎక్కడుందిరా అంటే సద్దల చెరువులు ఉందన్నట్టు ఓ రోజు దాన్ని పూజ చేద్దాం, దాని మీద ఒక రాయి పెట్టేసి సూర్యాపేట బొడ్రాయి ఇక్కడికని తీసుకొచ్చేటట్టు ఉంటుంది. ఇక ఏం చేస్తుర్రు అసలు రెండు సంవత్సరాల నుంచి? ఎక్కడి గంజాయి నరకట్టనే కట్టట్లేరు. ఎక్కడ పడితే అక్కడ గంజాయి దొరుకుతుంది విచ్చల వీడిగా. కే ఈ అన్ని దాడులు అవి ఇవి, అసలు ఎక్కడ సెక్యూరిటీ లేకుండా అయిపోతుంది. అవి చెరువు కట్టను ఏం అభివృద్ధి చేయలేదు. మీరు తీసుకొచ్చినటువంటి నిధులేంది అభివృద్ధి కొరకు? ఏం లేదు. ఒకళ్ళకొకళ్ళకు వర్గపోరు, వర్గపోరులు తప్ప ఒరిగింది ఏం లేదు. ఆడ ఏం చేస్తురా? ఏం లేదు. ఏం నిధులు తీసుకొచ్చారు? వైట్ పేపర్ రిలీజ్ చేయరు సూర్యాపేట నియోజకవర్గానికి. ఇక్కడ ఒక మంత్రి ఉన్నాడు, ఎన్ని ఇళ్ళు తీసుకొచ్చిండా? నా ఊరికే ఇండ్లు రానే రాలేదు. మీ సూర్యాపేటలో అసలు మీ సూర్యాపేటలో అంతటా బీఆర్ఎస్ నుంచి ఓట్లు వస్తే మా ఊరు నుంచి నూట పది ఓట్ల మెజార్టీ వచ్చింది. మొన్న కూడా సర్పంచ్ గెలిచిండు, పది ఓట్లు కాంగ్రెస్ గెలిచింది. మీరు ఒరగబెట్టింది ఏముంది? నలభై ఇండ్లు అని పట్టమని ఇవ్వలేదు. ఎక్కడ మీరు అభివృద్ధి చేసేది? ఒక ఒక ఆయనకు ఇక నేను నేను అని ఎగిరేది తప్పితే ఏం లేదు. ఆ రోజు బీఆర్ఎస్ని ఎట్ట అడిగినాం, ఈరోజు కాంగ్రెస్ వాళ్ళని కూడా అడుగుతున్నాం. రెండు సంవత్సరాల సమయం నీకు, మీకు సంపూర్ణ సమయం ఇచ్చినాం. ఇక్కడ మంత్రి ఉంటాడు, ముఖ్యమంత్రి దోస్తు ఉంటాడు, తర్వాత మాజీ మంత్రి వాళ్ళ కొడుకుంటారు. ఇక్కడ వాళ్ళు అంతా ఎంఐఎంఈలు ఉద్దండ రాజకీయాలు చేసేటటువంటి ఈ నాయకులు ఏం గడ్డి పీకుతుర్రా మీరు? నిధులు లేకుండా ఓన్ సంఖ నాకుతున్నారు సూర్యాపేటను అభివృద్ధి చేయకుండా. ఒకరికొకరికి అది ఇది అని చేసుకోవడం తప్పితే, టికెట్లు వచ్చినాక మీరు ఒడగొట్టుకోవడం తప్పితే సూర్యాపేటకు మీరు ఒరగబెట్టింది ఏందని అడుగుతున్నాం. ఆడపిల్లలు నడుస్తందుకు కూడా భయపడుతున్నారు ఈ గంజాయి బ్యాచ్ తోటి. దమ్ముంటే మీకు గంజాయి నరికట్టండి. అక్కడ ఆంధ్రాకు తెలంగాణకు మధ్యలో ఒక సెంటర్ పాయింట్ అయిపోయి చుట్టూ మిరప తోటలు పత్తి తోటలు అయిపోయి గంజాయి విచ్చల విడిగా అక్కడ కల్టివేట్ చేస్తూ దొరుకుతున్నది. పెన్పహాడ్ మండలంలో ఇప్పటికి ఎన్ని క్వింటాలు దొరికిందో ఒకటి అంచనా రారి. ఒకటే చెప్తున్నాం, సూర్యాపేట అభివృద్ధి అనేటటువంటిది కుంటుపడింది, అభివృద్ధి జరగడం లేదు. మార్కెట్ యార్డ్ కానీ ఎక్కడికి పోయినా అంతా అవినీతే. దమ్ముంటే రారు, చర్చకు రారు సూర్యాపేట నాయకులు. నేను రెడీనే. మీరు బొడ్రాయి అంటారా, ఎస్వి ఇంజనీరింగ్ కాలేజ్ అంటారా, జూ సూర్యాపేటలో జూనియర్ కాలేజ్ అంటారా, ఇంకెక్కడంటారు రారి. మీరు అక్కడ ఇల్లు కూలిపోతున్నాయి, కింగిపోతున్నాయి. మరి మీరు చేసింది ఏంది? వచ్చినాక చేసింది ఏంది? ఎన్నికలప్పుడు ఇవన్నీ చూపించినాం, మేము చూపించినాం, చూపించి ఓట్లు వేయించినాం మీకు. మరి మీరు వచ్చినాక ఒరగబెట్టిందే ఉంది, వాటిని రిపేర్ చేసిందే ఉంది. కాబట్టి అవినీతిని అరికట్టాలి, సూర్యాపేటను అభివృద్ధి చేయాలి, గంజాయిని అంతమొందించాలని కోరుతున్నాం.